Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? చక్కగా దేవుని వాక్యం వింటూ చక్కగా దీవించబడుతున్నారని మనస్ఫూర్తిగా సంతోషిస్తూ ఉన్నాను. ఈ అంత్య దినములలో అపాయకరమైన దినములు రాకముందే నిజముగా మనందరం కలిసి దేవుని వాక్యం దగ్గరికి రావడం ఎంత ఆశీర్వాదం అనుకుంటున్నారు. నిజంగా మీరు ప్రతి ఉదయకాలం దేవుని వాక్యం వింటూ, ముఖ్యంగా ఒక చిన్న మనవి, ఆదివారం పూట మందిరానికి వెళ్ళకుండా ఎటు పడితే అట్లు జీవించడం అంత మంచిది కాదు. మీరు గత దినాన ఆదివారమున దేవుని మందిరానికి వెళ్ళారని సంతోషిస్తున్నాను. చక్కగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించేటువంటి గుంపులో మీరు ఉండాలి. ఈ ఆన్లైన్లో పడి ఆన్లైన్లోనే వాక్యం వింటూ ఇలా గడపడం అంత మంచిది కాదు, అంత క్షేమకరమైంది కూడా కాదని నేను మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాను. ప్రియమైన మిత్రులారా, రండి నేటి హెబ్రోను క్యాలెండర్ వాక్యం వినే ముందుగా ఒక చిన్న మనవి చెప్తున్నాను. ఈ వీడియో లైక్ చేయడం ద్వారా అనేకులకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మీరు ఈ పరిచర్యకు సహకరించిన వారు అవుతారు. అనేకులు చాలామంది కువైట్ నుంచి వాక్యం వింటున్నారు. కువైట్ నుంచి వాక్యం వింటున్న మా ప్రియులకు వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సుదూర ప్రాంతాలకు ఈ వాక్యం వెళ్ళి అనేకులు దీవించబడినట్లుగా ప్రియమైన వాళ్ళ మీరు కూడా ఈ పరిచర్యలో పాలుభాగస్తులయ్యే అవకాశం ఉంటుంది. రండి, యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనాన్ని నేను చదువుతున్నాను. రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చేదను. కోరేసు ఇక్కడ అలంకార రూపకంగా యేసుప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. కోరేషును దేవుడు వాడుకోబోతున్నాడు. కోరేషును దేవుడు బబులోన్ రాజ్యమైతేనేమి, మాదియా, మిగతా కొన్ని రాజ్యాలు జయించడానికి, అందుకే మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే అర్థం ఏంటి? దేవుడు తన సేవకుడిగా నిజంగా ఎంత చక్కగా పిలుచుకుంటున్నాడు. కోరేసు నా మందకాపరి అని ఎంత చక్కగా పిలుచుకుంటున్నాడు. కాబట్టి దేవుడు కోరేసును వాడుకోవడానికి ఇష్టపడ్డాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ కోరేసు ఎదుట ఏవి నిలబడవు. ఎందుకంటే కోరేసు ముందు దేవుడు ఉన్నాడు. ఇప్పుడు కోరేసు యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. కోరేసు యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. అందుకే బబులోను ఎంతో ఆర్థికంగా ఉన్నటువంటి ప్రాంతం, మరుగైన స్థలాల్లో ఉన్న ధనాన్ని, అనగా ఆ ప్రాంతాన్ని జయించిన తర్వాత ఆ ఉన్నటువంటి నిధులను, ఆ వెండి బంగారు మిగతా అన్నీ కూడా అవన్నీ పొందడానికి కోరేసుకు దేవుడు కృపణిస్తున్నాడు. అర్థమవుతుందా మిత్రులారా? ఏ ప్రాంతాలు అయితే జయిస్తున్నాడో అక్కడ మరుగైన ధనం, అంటే దాచిపెట్టిన ధనం, రహస్య స్థలంలో ఉన్న ధనాన్ని దేవుడు కోరేషుకి ఇవ్వబోతున్నాడు. మీకు అర్థమైందో లేదో, ఇది మీకు అర్థం కావడానికి బైబిల్లోంచి ఒక సందర్భాన్ని చెప్తాను. బైబిల్లో నుంచి దేవుడు ఎలాంటి కృప చూపేవాడంటే, ఆదికాండము రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండము 43వ అధ్యాయము 43వ అధ్యాయము చదువుకుందాం. 43వ అధ్యాయం 23వ వచనం. అందుకతడు మీకు క్షేమమవునుగాక, భయపడకుడి, మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలో ధనమిచ్చెను, మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి షిమ్యోనును వారి యొద్దకు తీసుకుని వచ్చెను. కాబట్టి దేవుడు ధనమిచ్చేవాడు. మీ దేవుడు మీకు మీ గోనెలో ధనము ఇచ్చెను. ఇట్లా యాకోబు జీవితంలో దేవుడు ఎన్నో ఘనమైన కార్యాలు చేశాడు. దేవుడు దాచబడినటువంటి ధనాన్ని, దాచబడిన ఆహారాన్ని, దాచబడిన అంటే ఒక దాచబడిన ధనముగా యోసేపును దేవుడు వాడుకున్నాడు. నిజంగా అద్భుతంగా ఎంత గొప్ప విషయం ప్రియులారా. దేవుడు చెప్తున్నాడు యాకోబుతో, ఆదికాండం 46వ అధ్యాయము 4వ వచనం, 3-4 వచనాలు. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనము చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను, యోసేపు నీ కళ్ళ మీద తన చేయి ఉంచునని సెలవేయగా. ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడవద్దని చెప్తున్నాడు. అక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తాను అంటే అక్కడ దాచబడిన ధనం యోసేపు ఉన్నాడు.
అర్థమవుతుందా? తన పోషణ కొరకై, తన క్షేమము కొరకై, తన్ను ఆదరించుట కొరకై యాకోబు కుమారుడు ఆ దేశం యొక్క రాజు తర్వాత రాజు అయితే యాకోబుకి ఏం తక్కువ చెప్పండి? ఆశ్చర్యపోయాడు. చనిపోయాడు అనుకున్నటువంటి కుమారుడు ఈరోజు బ్రతికి ఎంత గొప్పగా ఉన్నాడు తెలుసా? ఎంత అద్భుతమైన విధానంలో నిజంగా తండ్రి ఆశ్చర్యపోయేంతగా ఈరోజు నీ కొరకు కూడా దేవుడు నిజంగా దాచబడిన ధనం, తన ఏందో భయభక్తులు గారు వారి నిమిత్తం ఆయన దాచిపెట్టిన మేలు, దాచిపెట్టినవి చాలా ఉన్నాయి. అర్థమైందా? మరుగైంది. అవి ప్రభు నీకు ఇస్తాడు. ఎదురు చూడు, ప్రభు నీకు ఇస్తాడు. ఆ మాట కూడా చదువుతున్నాను చూడండి. ఆ ప్రభు తప్పక ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన బిడ్డల కొరకు దేవుడు దాచిపెట్టినవి చాలానే ఉన్నాయి. అవి ప్రభు తప్పక ఇస్తాడు. కాబట్టి నీ కొరకు ఏవైతే ప్రభు సిద్ధపరిచాడో, ఏవైతే ప్రభు నీ కొరకు సిద్ధపరిచినవి లేకుండా ఏం లేదు. ఆయన నీ కొరకు చాలానే సిద్ధపరిచాడు. కీర్తనలు 31వ కీర్తన అనుకుంటాను. ప్రేమైన వాళ్ళరా క్షమించండి. కీర్తనలు ప్రభు నీ కొరకు సిద్ధపరిచినవి, దాచి ఉంచినవి, అవి ఎంతో మహోన్నతమైనవి. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఏదో భయభక్తులు గల వారి నిమిత్తము దేవుడు సిద్ధపరిచినవి సింహపిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ, అర్థమైందా? ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన 31వ కీర్తన 19వ చరణం, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, సిద్ధపరిచిన మేలు ఎంతో. కాబట్టి దాచి ఉంచాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, రూతు చూడండి. రూతు జీవితంలో దేవుడు దాచి ఉంచిన మేలు, భర్త కావచ్చు, బిడ్డలు కావచ్చు. కాబట్టి ఎంతో ఒకప్పుడు బోయజు పొలంలో ఏరుకుంటా ఉండేది. ఇప్పుడు ఎంత గొప్పగా చేశారో తెలుసా? ఆ పొలానికి యజమానురాలుగా దాచబడింది. ఆ మేలు దాచబడి ఉంది. నీగిన అర్థమైతే, నువ్వు ప్రభునిగిన వెంబడించగలిగితే దేవుడు నీ కొరకు దాచబడినవి ఎన్నో ఉన్నాయి. అవి నీకు ప్రభు ఇస్తాడు. కోరెషు కూడా దాచబడిన ధనాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా యేసు ప్రభువానికి నువ్వు కలిగి ఉంటే ఈ భూమి మీద అంతకంటే శ్రేష్టమైనది ఏం లేదు. తర్వాత ప్రభు నీకేం కావాలంటే అది. మనము దరిద్రులమైనటువంటి అనేకులకు ఐశ్వర్యం కలిగి, యేసు ప్రభు నమ్ముకున్న వారంటే సామాన్యులు కాదు, దరిద్రులమైనటువంటి అనేకులకి ఐశ్వర్యాన్ని కలిగించేవారు. అర్థమైందా? సత్క్రియలు అనే ధనాన్ని కలిగిన వారు. కాబట్టి మన జీవితంలో కూడా నీకెంత అవసరం ఉందో, నీ అవసరతలు ఏంటో, నీ అక్కర్లేంటియో ప్రభు దాచిపెట్టినవి నీకు తప్పగిస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ స్తోత్రాలు. నీదు భయభక్తులు గల వారికి నువ్వు దాచిపెట్టిన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి నిజమే తండ్రి, కోరేషుకి ఆయన రహస్య స్థలంలో మరుగైన ధనాన్ని నువ్వు ఇస్తూ వచ్చినావు. బబులోన్లో ఉన్నటువంటి సమస్తాన్ని ఇస్తూ వచ్చినావు. దేవానికి ఎంతో వందనములు. మా జీవితంలో కూడా నాయన నువ్వు ఇచ్చే దేవుడు అయినందుకై స్తోత్రాలు. మా ప్రియుల జీవితాల్లో కూడా అలాంటి గొప్ప ఆదరణ క్షేమము మీరు దయచేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మా ప్రియులందరినీ దీవించము, సహాయం చేయము, గొప్ప కార్యములు చేయను నాయన. ఆశ్చర్యకరుడా, నీకు వందనములు. ఎవరు ఏ అవసరతలు ఎదురు చూస్తున్నారు సహాయం చేయ. మా ప్రియ చెల్లి కెజియా కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు ఆదరించండి, కృపచూపమని ప్రార్థన చేస్తున్నాను. ఓ తండ్రి, నీకెంతో వందనములు, నేను ఎంతో స్తుతిస్తున్నావు. ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి నాయన. పాలు ఎనేష్ కొరకే తన సతీమణి అనారోగ్యంగా ఉందని విన్నాను. ప్రభు మీరు స్వస్థపరచండి, బాగు చేయండి. కువైట్ నుంచి కూడా బిడ్డలు చక్కగా చాలామంది వింటున్నారు, వారిని ఆదరించండి నాయన. బాలయ్యన కొరకు వందనాలు, దీవించము, కాపాడు. మిగతా బిడ్డలందరి కొరకై ప్రార్థన అవసరతలు కోరుతున్న మా ప్రియులందరి కొరకు నేను స్తుతిస్తూ అన్ని కుటుంబాలు దీవించము, అన్ని కుటుంబాలు ఆదరించము. గతంలో ప్రార్థన అవసరతలు కోరిన అందరి కొరకై ప్రార్థిస్తూ అందరూ కూడా ఆదరించి కన్నీళ్ళు తుడవమని ఆయన నా ప్రభు అనారోగ్యాలతో ఉన్నటువంటి ఎబినేజర్ గారి కొరకై దాసుని కూడా మీరు స్వస్థపరచండి, బాగు చేయండి ఆయన. నా ప్రభు జ్ఞాపం చేసుకునండి. మా ఆనంది గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. ఈ బిడ్డలను మీరే స్వస్థపరచండి ఆయన. మా ప్రియులందరినీ కూడా ఆదరించి మహిమ పొందమని ఆయన ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి జీవితాల ఆదరణ క్షేమం కలిగించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.